Mytri Media news channel కు స్వాగతం.
పిచ్చికుక్క దాడిలో పది మందికి గాయాలు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట్ భూంపల్లిలో పిచ్చికుక్క దాడిలో పది మందికి గాయాలు అయ్యాయి. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో శనివారం జరిగిన ఈ ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. గ్రామంలోని ఓ పిచ్చికుక్క స్వైర విహారం చేసింది. గ్రామానికి చెందిన మూడేళ్ల బాలుడు గొల్ల నిఖిల్, నాలుగేళ్ల బాలుడు శ్రేయాన్స్, డెబ్బై ఏళ్ల వృద్ధుడు మైసయ్య తోబాటు బాలవ్వ, వడ్డెర హారిక, వడ్డెర మనోజ్, నిత్యశ్రీ తదితరులు ఇంటి ఆవరణలో ఆడుకుంటుండగా ఎక్కడికి నుంచి వచ్చిందో ఆ పిచ్చి కుక్క వచ్చి వారిపై దాడి చేసింది. పది మందికి పైగా కరవడంతో వారంతా గాయపడ్డారు. వారిని హుటాహుటిన దుబ్బాక ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గ్రామంలో కుక్కలను నివారించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని తాజా మాజీ గ్రామ సర్పంచ్ కాలేరు శ్రీనివాస్ మండిపడ్డారు.
మోతే గ్రామము దుకాణంలో పోతున్నాము. దుకాణంలో కానీ పోగా కుక్క వెనకకు పోయేది పోక వెనకకు మర్రి వచ్చి కరిచింది. ఇట్లా పీకినా కానీ విడవలేదు, మత్తు గాయాలు పడ్డాయి. నన్ను కరిచినాక మళ్ళీ తర్వాత దుకాణంలోకి వచ్చిన పోరగాళ్ళను, బస్సులో దిగే పోరగాళ్ళను తర్వాత అటు ఒక ఆరుగురికి ఏడుగురికి కరిచింది. ఇది శ్రద్ధ తీసుకొని కుక్కలను అన్నీ కరుచుకుంటా కరుచుకుంటా అట్లే లైన్గా పోయింది. ఇక నాకు భయం పుట్టి ఆడనే పడిపోయినా. ఇగో గవర్నమెంట్ హాస్పిటల్కు దుబ్బాకు వచ్చినాము. ఇక మాకు ఇంకా భయం పోతలేదు. దాన్ని శ్రద్ధ తీసుకోవాలి, ఎక్కడున్నా కానీ శ్రద్ధ తీసుకొని అవి కుక్కలు అన్నీ చంపేసేయాలి. మొత్తం అన్ని కుక్కలు కూడా కరిచింది పొద్దున్న నుంచి.